Suryapet జిల్లా కోదాడలో జరిగిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల కుంభకోణంలో ఆరుగురు నిందితులను పోలీసులను అరెస్ట్ చేశారు. స్కామ్ వివరాలను ఎస్పీ నరసింహ మీడియాకు వెల్లడించారు. మొత్తం నలభై నాలుగు చెక్కులకు ముప్పై ఎనిమిది చెక్కులను ముఠా విత్ డ్రా చేసినట్లు కూడా పేర్కొన్నారు. ఇంకో ఆరు చెక్కులను విత్ డ్రా చేసేందుకు ప్లాన్ చేస్తుండగా పట్టుకున్నట్లు ఆయన వెల్లడించారు. అసలైన లబ్ధిదారులకు చెక్కులు ఇవ్వకుండా స్వాహా చేశారని కూడా తెలిపారు. ఒకే ఇంటి పేరు ఉన్న వారికి డబ్బులు జమ చేసి ఆ ఖాతా నగదు కాజేశారని కూడా ఎస్పీ వెల్లడించారు. నిందితుల నుంచి తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయల నగదు, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. A one Naresh, A two Veerababu, A three Madhu, A four Rambabu, A five Sandeep, A six వెంకట్రావులను కూడా అదుపులోకి తీసుకున్నారు. వీరిలో వీరబాబు, మధు కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ వద్ద పిఏలుగా చేశారు.
సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలో సీఎం రిలీఫ్ ఫండ్ కు సంబంధించి చెక్కులను దుర్వినియోగం చేస్తూ అసలైన బెనిఫిట్ దారులకు, అసలైన లబ్ధిదారులకు వాళ్లకు లబ్ధి చేకూరకుండా ఫోర్జ్డ్ చేసి చెక్కులని వ్యాలిడేషన్ చేయించి అక్రమ పద్ధతిలో లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశంతో మోసం చేసినటువంటి ముఠాని కోదాడ టౌన్ పోలీసులు, సిసిఎస్ పోలీసులు ఛేదించడం జరిగింది. ఇందులో వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై మూడు సంవత్సరం కంటే ముందు మాజీ ఎమ్మెల్యే కోదాడ బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆఫీస్లో పనిచేసేటువంటి ప్రైవేట్ వ్యక్తులు, అందులో ముఖ్యంగా చడపంగు నరేష్, ఇతను సోషల్ మీడియా కోఆర్డినేటర్ గా కొంతకాలం పనిచేసినాడు. అదే విధంగా మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర పిఏలుగా పనిచేసినటువంటి మర్ల వీరబాబు, ఉప్పల మధు, అదే విధంగా.